పెరటి తోటల పెంపకంతో పెక్కు లాభాలుంటాయని ఎంఈఓలు అబ్దుల్ సత్తార్, శ్రీనివాసులు అన్నారు. మండలంలోని ఎస్కోట జడ్పీ ఉన్నత పాఠశాలలో పెంచుతున్న పెరటి తోటను బుధవారం ఎంఈఓలు పరిశీలించారు.
టమోటా, మిర్చి, బెండ, దొండ, దోస, వంకాయ, బీరకాయ, గోంగూర, తోటకూర తదితర కూరగాయలు ఆకుకూరలతో రసాయనాలు లేకుండా సేంద్రియ ఎరువులను వినియోగిస్తూ సంపూర్ణ పోషకాలను అందించే పెరటి తోటలను పాఠశాలలో పెంచటం అభినందనీయమని ప్రధానోపాధ్యాయుడు టి కాశయ్య కృషిని ప్రశంసించారు. అనంతరం విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను, మధ్యాహ్న భోజనాలను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిఆర్పి మురళీమోహన్, ప్రధానోపాధ్యాయులు టి కాశయ్య, నిర్మల కుమారి, అబిగైల్ తదితరులు పాల్గొన్నారు.
ఏంది టమాటా తీసుకున్నావా?
అవును సార్, చిన్న న్యాచురల్ సార్, బాగుంటుంది.
న్యాచురల్ అనే.
ఆహా.
మందు ఏమి సార్?
ఇది బాగుంది.
కింద ఉంది చూడు.
అవును సార్, అదే సార్, ఇది బాగుంది, ఇది బాగుంది సార్.
టమాటా బాగుంది.
అది సొర చెట్టు అమ్మా.
ఇదేందమ్మా ఇది?
ఈ సర్ చెట్టు సార్, సర్ చెట్టు, అది చిక్కుడు చెట్టు.
ఉమ్.